రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. ఆ తర్వాత జరిగే బీఏసీ సమావేశాల్లో సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది ఏపీ ప్రభుత్వం. అయితే ఈసారైనా అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు హాజరవుతారా లేదా అనే చర్చ సాగుతున్న సమయంలో సమావేశాలకు హాజరవడంపై కీలక నిర్ణయం తీసుకున్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక ఏపీ కేబినెట్ సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరగనున్న ఈ కేబినెట్ భేటీలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోదం తెలుపనున్నారు. అలాగే శాసనసభ బడ్జెట్ సమావేశాలపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే వివిధ పాలనా సంబంధిత అంశాలపైన ఈ మంత్రివర్గ సమావేశాల్లో చర్చించనున్నారు. ఏపీలో ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ విధి విధానాలపైన కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకోనుంది. వీటితో పాటు త్వరలో రాష్ట్రంలో ఈ బడ్జెట్ ప్రవే సమావేశాల నుంచి ప్రారంభించనున్న సంక్షేమ పథకాలపైన కేబినెట్లో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మంత్రివర్గ సమావేశంలోనే మరిన్ని ఇతర కీలక అంశాలపైన సీఎం, మంత్రులు చర్చించనున్నారు. రేపటి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని తమ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వైసీపీ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశం కాబోతున్నారు వైఎస్ జగన్. శాసనసభ మండలిలో వ్యవహరించాల్సిన తీరుపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు, ప్రభుత్వ వైఫల్యాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలనే టార్గెట్తో వైసీపీ ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్, ఈసారి జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు వైసీపీ కూడా హాజరు కాబోతోంది. ఏ విధంగా ఉండబోతోంది, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
మురళి, రేపు నుంచి జరిగేటువంటి assembly budget sessions వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కీలకంగా వ్యవహరించబోతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అసెంబ్లీ సమావేశాలకి రామని చెప్పి అసెంబ్లీ సమావేశాలను వైసీపీ ఎమ్మెల్యేలు బాయ్కట్ చేశారు. అయితే రేపు అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ శాసనసభ్యులు హాజరు కాబోతున్నారు. ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి డిమాండ్ ని ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకంగా తెర మీదకి తీసుకురాబోతుంది. ప్రజా సమస్యలపై చర్చ, అదేవిధంగా ప్రజల తరపున పోరాటానికి సంబంధించినటువంటి అంశాలు ప్రశ్నించేందుకు ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే అటు ప్రతిపక్ష హోదా సంబంధించినటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ప్రజల తరపున ప్రశ్నించేందుకు ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి అంశంపైన చాలా కీలకంగా వ్యవహరించబోతుంది. ప్రతిపక్ష హోదా ఉంటేనే సభలో ప్రజల తరపున ప్రశ్నించేటువంటి ఛాన్స్ ఉంటుంది. ప్రతిపక్షంగా గుర్తించాలని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకు వెళ్ళింది. ఈ వ్యవహారాలపైన హైకోర్టు అభిప్రాయం ఇంకా బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నేత హోదా ఉంటే ఉంటేనే నిలదీసేటువంటి అవకాశం ఉంటుంది, వెనకడుగు వేసేందుకు అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతిపక్ష హోదా ద్వారానే పాలకపక్షాన్ని ప్రశ్నించగలం, పాలకపక్షాన్ని పూర్తి వైఫల్యాలను బయట పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక డిమాండ్ తో ముందుకు వెళ్తుంది. అదేవిధంగా శాసనసభలో సభముఖంగా మాట్లాడాలన్నా కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. ప్రతిపక్షం లేకుండా సభను ఏకపక్షంగా జరుపుకోవడం కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వైఫల్యంగా చెప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అసెంబ్లీకి హాజరైన తర్వాత ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి డిమాండ్ను మరింత గట్టిగా వినిపించాలని చెప్పి వైసీపీ భావిస్తుంది. మురళి.
రైట్.